హాయ్ అండి, ఈరోజు అయితే దేవకి అక్కదైతే పుట్టినరోజు. దేవకి అక్క హ్యాపీ బర్త్డే. ఇటువంటి పుట్టినరోజులు అయితే నువ్వైతే ఎన్నో చేసుకోవాలని కోరుతున్నాను.
దేవకి అక్క, దేవకి అక్క హ్యాపీ బర్త్డే.
పార్టీ.
దేవకి అక్క happy birthday to you.
Hi అండి, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారండి? ఈరోజు శాంతి సిస్టర్ ఉంది కదండి, వాళ్ళ అక్క వాళ్ళ అమ్మాయికి అయితే ఈరోజు అయితే పుట్టినరోజు అండి. పేరు వచ్చేసేసి దేవకి అండి. Devaki happy birthday to you అమ్మా. నువ్వు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో చేసుకోవాలని మా కుటుంబం సభ్యులు అందరం కోరుకుంటున్నామమ్మా. ఇప్పుడు మా మేనల్లుడు అయితే చెప్తాడు, చెప్పమ్మా.
హ్యాపీ బర్త్డే అక్క.
హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. మా ఆంటీకి జ్వరం వచ్చిందని పప్పు మామిడికాయ వండుతున్నాను. పెసరపప్పు, పచ్చిమిరకాయలు, టమాటాలు, కరివేపాకు, ఉల్లిపాయలు, మామిడికాయలు, పెసరపప్పు. పప్పు వేపుకుంటున్నాను. నీళ్ళు అయితే పోసుకుంటున్నాను. పప్పు అయితే కడుక్కున్నాను. ఉడుకుతాకి నీళ్ళు అయితే పోసుకుంటున్నాను.
పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు.
టమాటాలు, ఉల్లిపాయలు అయితే వేసుకుంటున్నాను. మామిడికాయ ఇప్పుడు అప్పుడే వేయకూడదు. మూత అయితే పెట్టుకుంటున్నాను 5 నిమిషాలు. పప్పు అయితే ఉడికిందో లేదో చూద్దాం. సాల్ట్ వేసుకోవాలి.
పసుపు, శాంతి అంటే వాళ్ళ అమ్మాయి పుట్టినరోజు శుభాకాంక్షలు. ఆమె పేరు వచ్చేసి దేవి. పుట్టినరోజు శుభాకాంక్షలు దేవి అక్క. నీళ్ళు అయితే దీంట్లోకి అయితే ఉంచేసుకున్నాను. పప్పు రుబ్బుకుంటున్నాను. తాలింపులు అయితే వేసుకుంటున్నాను. వెల్లుల్లిపాయలు వేసుకుంటున్నాను. ఎండుమిరగాయలు వేసుకుంటున్నాను. జీలకర్ర, సరే బాబు. తాలింపు అయితే చేసేసుకోండి. తాలింపు అయితే పెట్టేసుకున్నాను. పప్పుచారు రెడీ అయిపోయింది. మా బాపకి అయితే హాయ్ చెప్తున్నాను. మేరీ బాప్ప హాయ్. చారు అయితే అయిపోయింది.
సిరి అయితే సూపర్ చేసింది ఒకసారి. సిరి సూపర్ చేసావు.
సిరి పప్పుచారు సూపర్ చేసావు. Thanks.
మా చెల్లి కాసినట్టు ఎవరో కాయరు అసలు పప్పుచారు అలాగా.
మా అమ్మ కూడా కాయలేదు.
అంత బాగా చేసింది. ఒకసారి తిని చూడండి, అసలు అమృతంలాగా ఉంది.
సిరి పప్పుచారు చాలా మంచిగా చేసింది. సిరి పప్పుచారు.
అక్క
హ్యాపీ బర్త్డే అక్క. Happy birthday
దేవి అక్క, హ్యాపీ బర్త్డే.
నీ పుట్టినరోజు
సందర్భంగా మేము పప్పుచారు అయితే చేసుకుని తింటున్నాం అక్క.
సూపర్ ఉందా మొదటి.
పార్టీ ఉందా అక్క? పార్టీ ఉందా? పార్టీ ఉందా? చెప్పు, హాయ్ చెప్పు. నీ పేరు చెప్పు. నీ పేరేంటి? రేహన్ చెప్పు, నీ పేరేంటి?
నీ పేరు చెప్పు. ఇటు చూడు, హాయ్ చెప్పు.
హాయ్ చెప్పు.
హాయ్.
హాయ్ చెప్పు. హాయ్ చెప్పు.